సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ యూత్ ఆధ్వర్యంలో స్థానిక శర్మ కాలేజ్ గ్రౌండ్ నందు నేడు క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. ఈ మ్యాచ్ను తిలకించేందుకు అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తారక రామారావు గారి తెలుగువారి ఆరాధ్య దైవం ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరియు కోస్తా ఆంధ్ర ప్రజల ప్రముఖ పండుగ అయినటువంటి సంక్రాంతిని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అయినటువంటి యువత, క్రికెట్ ప్రేమికులు కలిసి ఈ రోజున సిఎస్ఆర్ శర్మ కాలేజీ క్రికెట్ మైదానంలో క్రికెట్ టోర్నమెంట్స్ని ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ యువకులందరికీ అభినందిస్తూ, రాజకీయాలు, క్రీడలు ఒకే కేటగిరీకి సంబంధించినటువంటి స్పోర్టివ్గా తీసుకొని ముందుకు సాగేటటువంటి కార్యక్రమాలు కాబట్టి క్రీడల్లో కూడా ఎవరు గెలుపోవటములు ఎవరైనా కూడా స్పూ స్పోర్టివ్గా తీసుకొని ఫ్రెండ్లీ మ్యాచెస్గా విజయం అయినటువంటి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, డిఫీట్ అయినటువంటి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఒకటే విజయాన్ని కానీ అపజయాన్ని కానీ ఒకే విధంగా భావించి ఈ రెండు రోజులు జరిగేటటువంటి క్రికెట్ టోర్నమెంట్స్లో పాల్గొనేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎన్టీఆర్ గారి వర్ధంతి కార్యక్రమం వేదిక మీద అటువంటి వారికి మెమెంటోస్ ఇవ్వటం జరుగుతుంది. క్రీడాకారులందరినీ కూడా ఆ రోజున గౌరవ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జి దామచర్ల ఆంజనేయ జనార్దన్ రావు గారి చేతుల మీదుగా మెమెంటోస్ క్రీడాకారులకు అభినందన కార్యక్రమం ఉంటుంది.
ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా, అలాగే సంక్రాంతి పండగ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమే, మా పార్టీలో యాక్టివ్గా తిరిగే మన యువతతోటి యాక్టివ్గా ఉండే కుటుంబ వీళ్ళు పార్టీ క్యాడర్ తోటి ఒక నాలుగు టీములుగా ఏర్పడి, ఒక టీములకి వైవి సుబ్బారావు ఇదిగా, రెండో టీంకి మంత్రి శ్రీనివాసరావు, ఇంకో టీంకి కామపల్లి శ్రీనివాసరావు, ఇంకో టీం కమ్మాయి వెంకటేశ్వర్లు, వీళ్ళు నలుగురు నాలుగు టీములుగా వాళ్ళని పెద్దలుగా పెట్టుకొని సరదాగా, అంటే మా నిరంతరం ఈ రాజకీయ ఒత్తిడిలో ప్రతిపక్షంలో నిరంతర పోరాటం చేసుకుంటూ నిరంతరం ఈ ప్రభుత్వం మీద జరుగుతున్న అరాచకాల మీద పోరాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆట విడుపుగా గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కూడా ఇలానే మేము క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకున్నాం. అలాగే అందులో భాగంగా ఈ రోజు కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే దీనికి సంబంధించి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ పార్టీ కార్యక్రమాలే కాకుండా కూడా ఆటల్లో కూడా ముందుంటారు. అలాగే ముందుండే విధంగా వాళ్ళకి రేపు ఇవాళ నాలుగు నాలుగు టీములు మ్యాచ్ జరుగుతుంది. రేపు రెండు టీం టీములు ఫైనల్కి వస్తాయి. ఫైనల్లో గెలిచిన వారికి మన ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మెమోంటోస్ ప్రైజ్ కూడా దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా జరుగుతూ ఉంటుంది. ఈ tournament Damacharla youth Damacharla Janardhan youth force ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీనికి మన ఈ గ్రౌండ్కి సహకరించిన మా బయటమైన సన్నీ గారికి కూడా అభినందనలు తెలియజేస్తాం.
సందర్భంగా జనార్దన్ గారు యూత్ ఆధ్వర్యంలో ఓ నాలుగు టీములుగా విడిపోయి అందరం కూడా ఆహ్లాదంగా ఈ శర్మ కాలేజీ గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకోవడం జరిగింది. అట్లాగే ఈ రోజు నా నాలుగు మ్యాచ్లు జరుగుతాయి. రేపు రెండు మ్యాచ్లు ఫైనల్కి వస్తే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. రేపు ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఆ రోజున దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా గెలిచిన వారికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మేము అందరం కూడా ఫ్రెండ్లీగా అందరం కూడా చాలా సరదాగా పది సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఆడుతున్నటువంటి ప్లేయర్స్ అందరికీ వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అందరినీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున అభినందిస్తూ, అట్లాగే దీని ఫ్రాంచైజీలు ఏర్పడి వాళ్ళందరూ దీన్ని సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం అండి.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December పదిహేను నుండి జనవరి పదిహేను వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.